ఏరువాక పున్నమి సంబరాలు ఘనంగా నిర్వహించినట్లు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ తెలియజేశారు. ఈ రోజు కర్నూలు మండలం ఉల్చాల గ్రామంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర అధ్యక్షతన ఏరువాక పున్నమి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ మాట్లాడారు. డప్పు దరువులతో పెద్ద ఎత్తున చిందులు వేస్తూ ర్యాలీ నిర్వహించిన రైతులను, గ్రామ ప్రజలను అభినందించారు. అనంతరం మాట్లాడుతూ కులాలకు మతాలకు అతీతంగా రైతులందరూ జరుపుకునే పండుగ ఏరువాక పున్నమి అని తెలియజేశారు. భారతదేశం నూటికి అరవై శాతం నేటికి వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తుందన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు కూడా దేశానికి అన్నం పెట్టిన ఘనత రైతాంగానికి దక్కిందని కొనియాడారు. అలాంటి రైతాంగంపై ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నారని విమర్శించారు. అతివృష్టి అనావృష్టి వల్ల రైతాంగం నష్టపోతే వారిని పట్టించుకునే పరిస్థితి లేదని అన్నారు. దేశాన్ని దోచుకునే కార్పొరేటర్లకు లక్షల కోట్లు రుణాలు మాఫీ చేసే ప్రభుత్వాలు అన్నం పెట్టే రైతులకు మాత్రం ఒక్క పైసా కూడా రుణమాఫీ చేసే పరిస్థితి లేదన్నారు. సాగునీరు అందించే ప్రాజెక్టుల ఊసేలేదన్నారు. కార్యక్రమంలో రైతు సంఘం మండల నాయకులు ఈతాండ్రపాడు గ్రామ సర్పంచ్ బాలపీర హుసేనయ్య, రైతు సంఘం గ్రామ కార్యదర్శి ఇస్మాయిల్, నాయకులు బడే సాహెబ్, మద్దిలేటి కృష్ణ, నగేష్, భీమేష్, వెంకటయ్య, లోకన్న, నాగన్న, సవత మద్దిలేటి యువజన సంఘం నాయకులు ప్రకాష్, వరి కిషన్ రెడ్డి, రాము అంచి, గోవర్ధన్, విశ్వనాథ్, సుధాకర్, రఘువరన్ మరియు గ్రామ రైతులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆనందోత్సాహాలతో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాలను కోరేది ఏమిటంటే, ఏరువాక పున్నం అంటే మొట్టమొదటిసారిగా అంటే ఖరీఫ్ సీజన్ ప్రారంభ దశ దశ అంటే విత్తనాలు రైతులకు విత్తనాలు అవసరము, నాణ్యమైనటువంటి విత్తనాలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వం నాణ్యమైనటువంటి విత్తనాలు అందించడం లేదు. పైగా అనేక రకాలుగా నకిలీ విత్తనాలు ఇబ్బడి ముబ్బడిగా వచ్చి మొత్తం రైతులందరినీ కూడా తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత సంవత్సరం కూడా అదే రకంగా నకిలీ విత్తనాలు వచ్చి రైతులకు నష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం కూడా పత్తి విత్తనాలు గద్వాల, అదేవిధంగా రాయచూరు, శాంతినగర్ నుంచి వస్తున్నాయి. వీటిని అరికట్టాలని చెప్పేసి అంటే వ్యవసాయ శాఖ అధికారులు కళ్ళు మూసుకొని ఉంటున్నారు అనేటువంటిది ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది రైతులు. అట్లాగే జీ సింగవరం గ్రామం నుండి ఈరోజు ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించేసేసి దగ్గర ఉన్నటువంటి ఉల్చాల గ్రామానికి నీళ్ళు ఇవ్వచ్చు. అంతేకాక ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు రైతులను అంటే వ్యవసాయం అనేటువంటిది సంక్షోభంలో కూరుకుపోతున్నటువంటి సమయంలో ఆదుకోవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తామని చెప్పేసి అని చెప్పి, ఎరువుల పురుగుల మందుల ధరలు తగ్గిస్తామని చెప్పేసి అని చెప్పి ఎరువుల పురుగుల మందులు విపరీతంగా పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, నీకు డిఏపి కొనాలంటే యూరియా తీసుకోవాలా, యూరియా కొనాలంటే ఇంకొక అసలు పనికి మాల మందు, అవసరం లేని మందులు కొనాలని చెప్పేసి అని చెప్తున్నారు. ఈ రకంగా రైతులు దివాలా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నరేంద్ర మోడీ అధికారంలోకి మూడోసారి వచ్చిన తర్వాత మొదటనేమో C two plus fifty percent అమలు జరుపుతానని చెప్పేసి చెప్పా. ఇప్పుడు మాత్రం అసలు పంటల బీమా కానీ లేకుంటే గిట్టుబాటు ధర కానీ కల్పించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము కోరేది ఏమంటే రైతాంగాన్నంతా కూడా రైతులు ఐక్యమైతేనే మన సమస్యల పరిష్కారం అయితే, లేకపోతే పరిష్కారం కావు. ఈ ప్రభుత్వాలు మన మనకు అనుకూలంగా నడవవు. మాటనేమో మన రైతుల మాట చెప్తారు, లేదు ఆచరణ మాత్రం ఈరోజు రైతు వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి పరిస్థితి మనం అన్ని రకాలుగా చూస్తున్నటువంటి పరిస్థితి. అందుకోసమే ఉల్చాల గ్రామ రైతులకందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏమిటంటే రాజకీయాలకు అతీతంగా మనం అందరం ఐక్యం కావాలా. ఇప్పటికే కొన్ని ఊర్లో సాధించుకున్నటువంటి పరిస్థితి ఉంది. చెన్నై టు సూరత్ రోడ్లో పోయినటువంటి భూములకు నష్టపరిహారం కానీ, అదేవిధంగా గ్యాస్ పైప్ లైన్లో పోయినటువంటి నష్టపరిహారం కానీ, అట్లాగే ఇట్లాగే అనేక రకాలుగా మనం సాధించుకున్నటువంటి చరిత్ర ఈ ఊరికి ఉంది. అదేవిధంగా జీ సింగవరం రోడ్డు, జీ సింగవరం నుంచి వచ్చేటువంటి ఏదైతే ఎత్తిపోతల పథకం ఉందో దాన్ని కూడా రాజకీయాలకు అతీతంగా.